కట్టు బానిసలు. మీరు కబాలి సినిమా చూస్తారా? దాంట్లో రజనీకాంత్ ఒక డైలాగ్ ఉంది. ఒక పాత తెలుగు సినిమాలో పాత విలన్ గల్లలుంగి కట్టుకొని ఇడ ఘాటు పెట్టుకొని మీసం మెలేసి ఏ కబాలి అని పిలవగానే చేతులు కట్టుకొని ఎస్ బాస్ అంటారే, అటువంటి కబాలి పార్టీలు కబాలీగాలు ఇల్లు. కాబట్టి ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. కాబట్టి చంద్రబాబుకు ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్లే మోడీకి, జగన్ రెడ్డికి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్లే మోడీకి. పవన్ కళ్యాణ్ లేడనుకోండి ఇక్కడ, మిగతా చోట్ల పవన్ కళ్యాణ్కి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్లే. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీలతో ఏమీ కాదు. కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్లే ప్రాంతీయ పార్టీ నమ్ముకుంటే. ఈ ప్రాంతీయ పార్టీతో ఉడికిన పట్ట పేగు తెగదు. కానీ అంతా వాళ్ళే చేస్తే వాళ్ళు తిన్నా చెప్తా ఉంటారు. పెళ్ళింటి కాడ కుక్కల సందడి చేసినట్టు చేస్తా ఉంటారు వీళ్ళు. ఇలా ఉడత ఊపులే తప్ప చింతకాయలు రాలవు. కాబట్టి పార్టీలో ఒకటి బీజేపీ, రెండు టీడీపీ, మూడు జగన్ పార్టీ. ఈ మూడు పార్టీలను అటు లోక్సభ ఎన్నికల్లో అటు శాసనసభ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా తుక్కు తుక్కుగా ఓడించి హస్తం గుర్తు మీద ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సినటువంటి చారిత్రక ఆవశ్యకత ఉంది. ఆ ఆవశ్యకతను మీ అందరికీ తెలియజేసేటందుకే ఈ రోజు ఈ యొక్క ప్రచార యాత్ర చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ చిరపరిచితురాలు, మీ నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి అయినటువంటి శ్రీమతి విజయజ్యోతి గారు, జ్యోతమ్మ గారు ముందు మాట్లాడతారు.
కలసపాడు గ్రామ సోదరి సోదరిమణులకు అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాల గురించి తులసిరెడ్డి సార్ గారు మీకు వివరంగా వివరించడం జరిగింది. ఒక్కటి సోదరులారా, మీకు విన్నవించుకుంటున్నాం, ప్రస్తుత పరిస్థితులలో మన ధరలు పెరిగిపోయినాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా పేదవాడు బ్రతికే పరిస్థితి లేదు. చదువుకున్న పిల్లలకి, యవనస్తులకు ఉద్యోగాలు లేవు. ఎందుకు అంటే మాకు స్పెషల్ స్టేటస్ లేదు, ఫండ్స్ లేవు అని రాష్ట్రం అంతా అప్పులమయమై ఆ అప్పులతోనే ఆ అప్పులు అన్ని మనపైన వేసి ఆ ట్యాక్సుల రూపంలో అన్ని వాళ్ళంతా దాన్ని తీసుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే మనం బయట కలిగేస్తుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో కాంగ్రెస్ పార్టీలోనే రుణమాఫీ జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ కింద కూడా ఎంతో మంది బాగుపడినారు, ఎంతో మంది ఉద్యోగస్తులైనారు. తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ నాయకత్వము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే కుల మతాలకు అతీతంగా అందరూ బాగుంటారని ఈ సమయంలో తెలియజేసుకుంటూ ఉన్నాం. గత రోజుల్లో మనం గమనిస్తే మనకు మన భారతదేశంలో కుల మతాలనే తేడా లేకుండా అందరము అన్నదమ్ములు అక్కచెల్లెలని కలిసి బ్రతుకుతున్న పరిస్థితులలో బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన పిమ్మట ముస్లింలను క్రైస్తవులను హింస పెడుతూ హిందువులు ముస్లింలు క్రైస్తవులని తేడా తీసుకొచ్చి మనలో మనమే ఐక్యత లేకుండా ఈ రకంగా చేయడం మీరు చూస్తూనే ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో మనమందరము ఈ భూమి మీద బాగుండాలంటే ఈ దేశంలో అధికారంలోకి రావాలి. ఇప్పుడు ఒకటి ఈ నియోజకవర్గం విషయానికి
వస్తే 10 సంవత్సరాలుగా ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా? ఎస్సీ రిజర్వ్ అయిన తర్వాత ఏ మాత్రము కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు, వెనుకబడిపోయింది. నియంతగా పాలన, ఎటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా అందరూ పోయి మా నాయకుల దగ్గర పోయి మా సమస్యలు అని చెప్పే ధైర్యం ఉందా? మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నా, మీకు అందరికీ అందుబాటులో ఉంటూ
మీకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను రాజకీయంలోకి రావడం జరిగింది. 2 టర్మ్లు అయిపోయినాయి. ఈసారి చివరి అవకాశంగా ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా మీ అందరికీ నేను సేవ చేస్తానని మీ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నా. మీకు అందుబాటులో ఉంటా, మీరు గతంలో కూడా మీరు చూస్తున్నారు, నేను చెప్పడం కాదు, ఎంతో మందికి తెలిసిందే. మీరు కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకటి, నాకు ఎంత సేవ చేయాలని ఉన్నా పైన ఉన్న అధికారులు సహకరించకపోతే చాలా కష్టం. కానీ ఇప్పుడు మన షర్మిలమ్మ గారు మనం ఎవరైతే ప్రజల కోసం తప్పించి ఎవరైతే ప్రజల బాగోగులు నావే అనుకున్నారో మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆమె కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి మరి ఎంపీగా ఆమె పోటీ చేస్తా ఉన్నారు. ఆమె ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు కాబట్టి ఆమెను తప్పకుండా మీరు గెలిపించినట్లయితే మనం తప్పకుండా బాగుంటామని ఈ సమయంలో తెలియజేసుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అందరిని ఆదరించి అందరూ సంక్షేమం చూసే
పార్టీ. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి వల్లే పట్టుదలతో పనిచేసే షర్మిలమ్మ గారి నాయకత్వం ఉంది. ఇక్కడ మీ అందరికీ నేను సేవ చేయాలని నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మీకు సేవ చేసే వాళ్లకు అవకాశం ఇవ్వండి. దొంగలకు, దోపిడీదారులకు, ఇసుక మాఫియా, భూ మాఫియా చేసి అనగాడిన వాళ్ళని అనగదొక్కే వాళ్లకు మాత్రం మీరు అవకాశం ఇద్దని ఈ సమయంలో తెలియజేసుకుంటూ మీ అందరికీ సేవ చేయాలని వచ్చిన మమ్మల్ని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అందరికీ నమస్కారం.
ఓకే. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగములో అనురాగములో తరగని పెన్నిది మగువ అన్నారు ఒక సినీ మహాకవి. అటువంటి త్యాగశీలైనటువంటి ఒక మహిళా శిరోమణి మన ముందు ఉన్నారు. వీరెవరో తెలుసా? ఓ టీవీలో చూస్తూ ఉంటారు కదా, వైఎస్ వివేకానందరెడ్డి గారి ఏకైక కూతురు, ముద్దుల బిడ్డ, డాక్టర్, విద్యాధికురాలు డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు ఇప్పుడు మాట్లాడతారు.
బద్వేలు కలసపాడు ప్రజలకందరికీ నమస్కారం. వివేకానంద రెడ్డి గారు మీకు అందరికీ బాగా పరిచయమైన మనిషి, మీలో ఒక మనిషిగా అందరి ప్రేమను నోచుకున్న మనిషి. వివేకానంద రెడ్డి గారికి రాజకీయంగా చాలా మందితో డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఏ పార్టీనైనా కానీ అందరూ ఆయనను ప్రేమించే మనిషి. అటువంటి మనిషిని అంత కిరాతకంగా చంపినారు. మీకందరికీ తెలుసు ఎంత కిరాతకంగా చంపారంటే అది ఊహించుకుంటేనే భయం వేస్తుంది. అట్లా చేసి చంపించిన వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఎంపీ టికెట్ను కట్టబెడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే ఇట్లా దానికి ఒప్పుకుండేవాడా, సమ్మతించేవాడా? వైఎస్ రాజశేఖర రెడ్డికి తమ్ముడైన వివేకానంద రెడ్డిని హత్య చేశారు, దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని పక్కన పెడుతున్నారు. ఇవి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకుండేవారా? ఈరోజు ఈ ఘోరం నాకు జరిగింది, రేపు ఇటువంటివి మీకు జరగవని ఏమైనా గ్యారంటీ ఉందా? కడపలో ఫ్యాక్షన్లు ఉండకూడదు అని శ్రాయశక్తులా ప్రయత్నించారు వివేకానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. కానీ ఇప్పుడు అది వాళ్ళ ఇంటికే వచ్చింది, వాళ్ళకే వచ్చింది. ఇంతటితో ఈ హత్య రాజకీయాలు అనేది అయిపోవాలి, ఆగిపోవాలి. పర్టికులర్గా బద్వేల్ చూస్తే బద్వేల్కు వివేకానంద రెడ్డి గారికి చాలా అనుబంధం ఉంది. ఈ ఊర్లో రోడ్లు కానీ నీళ్ళ ప్రాబ్లమ్స్ కానీ తీర్చేదానికి దగ్గరుండి చూసుకునే వాళ్ళు. పోరిమామల్లో చెరువులేకి నీళ్లు రావడానికి కూడా ఆయన కారణం, మీకందరికీ తెలుసు. మీ మనిషికి అన్యాయం జరిగింది, మీరు ఊరుకుంటారా?
మీకు సమాధానం చెప్పే అవకాశం వచ్చింది. అది మీరు ఓటు ద్వారా ఉపయోగించుకొని చేయవలసిన సమయం వచ్చింది. వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మని ఎంపీగా నిలబెట్టాలని చాలా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేయడంలోనే ఆయన ప్రాణం పోతాదని ఎప్పుడూ ఊహించుండడు. ఎందుకు అంతగా తాపత్రయపడ్డాడు ఆలోచించండి. ఇప్పుడు షర్మిలమ్మని చూస్తే మీకు ఎవరు గుర్తొస్తారు? సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి రూపంలాగా ఉంటది. అదే చిరునవ్వు అందరినీ కలుపుకొని పోతుంది ఎక్కడికి పోయినా. అదే విధంగా కష్టపడి పనిచేస్తాడు. ఇవన్నీ చూసి వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మ మన ప్లేస్లో, మన కడప జిల్లాలో ఎంపీగా ఉంటే మన ప్రజలకి చాలా అవసరం, శ్రేయస్సు బాగా అవుతుంది అని చెప్పి ప్రయత్నించాడు. ఆయన చేయలేకపోయాడు. ఇప్పుడు ఆయన కోరిక తీర్చడానికి ఇప్పుడు మీ ముందుకు వచ్చింది షర్మిలమ్మ. ఈరోజు మనకందరికీ ఒక అవకాశం వచ్చింది. మనమందరము కలిసి షర్మిలమ్మను గెలిపిద్దాం. కడప జిల్లా ఎంపీగా షర్మిలమ్మని గెలిపిద్దాం. మీరు వస్తారా ఈ పోరాటంలో? మీరు వస్తారా? ఈరోజు ఎంపీ ఎలక్షన్లో షర్మిలమ్మ గారికి, ఎమ్మెల్యేకి విజయజ్యోతి గారికి ఓటు వేసి గెలిపించమని ప్రాధేయపడుతున్నాను. Thank you.
ఇప్పుడు మీరందరూ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఏకైక కూతురు, ముద్దుల కూతురు అయినటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు.
మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, చూడాలి, వినాలి అని మీ పనులు సైతం మానుకొని నా కోసం వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూస్తే ఎలా ఉన్నాయి?